హలో పిల్లలు, బాగున్నారా? ఈ రోజు మనం తెలుగు నేర్చుకుందాంలో చివరి వీడియోలో ఉన్నాం. గత 34 రోజులుగా మనము ప్రతిరోజు కొన్ని అంశాలు నేర్చుకుంటూ వస్తున్నాం. ఇది 35వ వీడియో, చివరి వీడియో. సంయుక్తాక్షర పదాలు ఏ విధంగా పలకాలనేది మనం గత వీడియో 34వ రోజు వీడియోలో నేర్చుకున్నాం. మళ్ళీ కొన్ని సంయుక్తాక్షర పదాలు ఏ విధంగా పలకాలనేది ఈరోజు నేర్చుకుంటాం. తర్వాత సంశ్లేషాక్షర పదాలు అంటే ఏంటి, వాటిని ఏ విధంగా పలకాలనేది నేర్చుకునే మనకు తెలుగు పూర్తిగా చదవడం రాయడం అనేది వస్తుంది. చదవడం పూర్తిగా వస్తుంది. చదవడం వస్తే ఆటోమేటిక్గా మీకు రాయడం అనేది వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే మీరు పలికేటప్పుడు జాగ్రత్తగా విని ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం పలుకుతున్నారు, మరి అలా ఏ అక్షరం తర్వాత ఏ అక్షరం రాయాలి అనేటువంటి విషయం మనం సంయుక్త అక్షరాలు తర్వాత సంశ్లేష అక్షరాల్లో నేర్చుకున్నాం. అక్కడ మీకు క్లియర్గా వస్తుంది. సో డిక్టేషన్ అయితే ప్రాక్టీస్ చేయండి. మీ పేరెంట్స్తో టీచర్స్తో డిక్టేషన్ చెప్పించుకుంటే అప్పుడు మీకు ఈ పదాలని చదవడం రాయడం అనేది వస్తుంది. చదవడం నేను ఎలాగో వీడియోస్ నేర్పిస్తున్నాను. సో రైట్, ఇంకెందుకు ఆలస్యం, మనం మొదలు పెడదాం. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీలాగా ఎంతోమంది విద్యార్థులు ఈ వీడియోని చూసి తెలుగు చదవడం రాయడం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. సో మనకి ఎందుకు ఆలస్యం, మనం మొదలు పెట్టేద్దాం మన ఈరోజు వీడియో. సో ఇక్కడ మనము చూడండి, ఒత్తులు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, సులభంగా గుర్తుపెట్టుకోవడం కోసం మనం మూడు రకాలుగా వీటిని విభజించాం. రైట్, ఇక్కడేమో పూర్తిగా రూపం మారేటువంటి ఒత్తులు, ఇవి పూర్తిగా రూపం మారేటువంటి ఒత్తులు, ఇవన్నీ కూడా పూర్తిగా రూపం మారేటువంటివి. సో కావత్తు, తావత్తు, నా, ర, మ, య, ల, వ, ఈ ఒత్తులు ఏవైతే 8 ఉన్నాయో ఈ 8 మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఇవి పూర్తిగా రూపం మారేటువంటి ఇవి మాత్రమే. రైట్, మరి ఈ 8 గుర్తుపెట్టుకుంటే మిగిలినవన్నీ కూడా ఏంటి అంటే తలకట్టు తీసేస్తే వచ్చేటువంటి ఒత్తులు ఇవి. సో ఇవన్నీ కూడా మనకి తలకట్టు తీసేస్తే వచ్చేటువంటి ఒత్తులు, అదే అక్షరం ఉన్నటువంటి ఒత్తులు ఇవి. సో ఇది మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. మరి ఎవరైనా చూడకపోతే అక్కడ చూడండి. ఇవి గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ 8 ఒత్తులు మీరు క్లియర్గా గుర్తుపెట్టుకుంటే మిగిలిన అన్ని ఈజీగా గుర్తుపట్టచ్చు. వాటిని ఏ విధంగా పలకాలనేది ఒక్కొక్క ఒత్తు యొక్క పదాలని మనం ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేశాం. రైట్, మరి ఇప్పుడు మరికొన్ని సంయుక్తాక్షర పదాలు మళ్ళీ ఎలా పలకాలనేది మరొకసారి చూద్దాం. చూడండి, మొదట మనకి కావత్తు పదాలు వచ్చాయి. కావత్తు పదాల్లో మొట్టమొదటి పదం ఏంటి చూడండి ఒకసారి. కావత్తు సంయుక్తాక్షర పదాల్లో మొట్టమొదటి చూడండి, ఇక్కడ ఉల్కా అని రాసి ఉంది. ఈ ఉల్కాలో మొట్టమొదటి అక్షరం ఉ, ఇది మీరు ఈజీగానే గుర్తుపడతారు, ఉ అనేటువంటిది. రైట్, ఈ ఊ తర్వాత మనకి తర్వాత ఉన్నటువంటి అక్షరము లా. లా పూర్తిగా ఉంది కానీ మనం దాన్ని ఏమని పలకాలని చెప్పినాం, సగమే పలకాలి, ఎల్ అని. ఆ కింద ఉన్నటువంటి ఒత్తు ఏ ఒత్తు, ఏ అక్షరానికి సంబంధించిన ఒత్తు, కా ఒత్తు, కాబట్టి కా అని చదువుతాం. సో ఉల్ కా, ఉల్ కా. అట్లనే తర్వాత చూడండి తా, తర్వాత రా ఉంది. రాని పూర్తిగా రాశారు కానీ దాన్ని మనం సగమే పలకాలి, అది తర్ అని చెప్పేసి పలుకుతూ ఉంటాం. అదేవిధంగా కింద ఉన్నటువంటి ఒత్తు కా ఒత్తు, దాన్ని పూర్తిగా రాస్తాము, కా అనేది ము, తర్ క ము, తర్కము, ఈ విధంగా చదవాలి. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, ఉత్కంఠ అనేటువంటి పదం ఉంది. ఇక్కడ ఈ పదానికి తా పూర్తిగా రాశారు, దాన్ని మనం ఏం చేయాలి, తాని సగమే రాసుకుంటాం, ఉత్తు. తర్వాత కింద ఇచ్చినటువంటి ఒత్తు రూపంలో ఉన్నటువంటి ఆ అక్షరం ఏదైతే ఉందో కా, దాని పక్కన సున్నా కం, తర్వాత ఠ. ఇప్పుడు చదవండి, ఉత్ కంఠ, ఉత్కంఠ, ఉత్కంఠ. అదేవిధంగా చూడండి, మా ర్ క టం మర్కటం, మర్కటం, మర్కటం. ఇక నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఆ విష్, ఆ వి తర్వాత షా పూర్తిగా ఉంది, దాన్ని సగమే పలకాలి. ఏ విధంగా అంటే ఆ విష్ అని పలుకుతాం. కింద ఉన్నటువంటి ఒత్తు సగమే రాసాం, దాన్ని పూర్తిగా పలుకుతాం. క ర ణ, ఆవిష్కరణ. సో ఈ విధంగా మనము వీటిని సంయుక్తాక్షరాలు పలకడం అయితే చేస్తాం. ఇలా మీరు విడదీసి చదవడం ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అన్ని కూడా చదవడం అనేది వస్తుంది. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ దీన్ని ట్రై చేయండి. ఫస్ట్ పదం భాగ్ యా, భాగ్య. ఇక్కడ చూడండి భవ్య, భవ్య. చూడండి సత్యం, సత్యం. ఇక్కడ చూడండి ధాన్యము, ధాన్యము. వాక్యము, వాక్యము. ఈ విధంగా మీరు విడదీసి చదవడం అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో అలా చేసుకుంటూ వస్తే మీకు అన్ని కూడా వస్తాయి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనకి ఆత్మ, ఇక్కడ ఆ ఉంది, తాని సగమే పలకాలి, త అని పలుకుతాం. ఆత్మ, ఆత్మ. మర్మము, మర్ తర్వాత మా అవుతుంది, కింద పక్కన మా మాకమిస్తే ము ఉంది, మము. సో మర్మము, మర్మము. అస్మదీయ, అస్మదీయ. ఇక్కడ కూడా దావని పూర్తి సగమే పలకాలి. అద్, పద్, పద్ మము, పద్మము. గుల్ మము, గుల్మం. సో ఈ గుల్మం, ఈ విధంగా మనము ఈ సంయుక్తాక్షరాలు పలకాలనేటువంటి విషయం మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసాం. నెక్స్ట్ చూడండి, కర్బనం, కర్బనం. అక్బరు, అక్బరు. ఇక్కడ చూడండి బీర్ బల్, బీర్బల్, రైట్, బీర్బల్. తర్వాత కింద పదం చూడండి, మల్బరీ, మల్బరీ. షర్బత్, షర్బత్, రైట్. మనము మరికొన చూడండి, ఇక్కడ థ అర్, ఈ థా కింద ఉంది కాబట్టి థాకి పక్కన సున్నా. అర్థము, అర్థం. వ్యర్థం, వ్యర్థం. స్వార్థం, స్వార్థం, స్వార్థం. అర్థ పావు, అర్థపావు. సార్థకత, సార్థకత. ఈ విధంగా మీరు పైన మనం పూర్తిగా రాసినటువంటి అక్షరాన్ని సగమే పలకాలి అనేటువంటిది కనుక బేసిక్ రూల్ గుర్తుపెట్టుకుంటే మిగిలినంత మీకు చదవడం అనేది ఈజీగా వస్తుంది. సో మరికొన్ని పదాలు మీకు ఇక్కడ వేరే ఒత్తులో ఇచ్చాను. సో ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకున్న కింద మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. మనం తర్వాత ఇప్పుడు ఇదే ఒత్తున్నటువంటి పదాలకు ఇప్పుడు గుణింతాలు ఉంటే ఏ విధంగా చదవాలనేది మనకు ప్రాక్టీస్ చేద్దాం. ఇక్కడ చూడండి, మొదటిది కావత్తుదే. ఇక్కడ ఏముంది? కా. చూడండి, లా గుడిచే గుడి ఉంది, లా గుడిస్తే లీ అని చదవాలి, కానీ దీన్ని సగమే పలకం చదువుతాం కాబట్టి కల్ అనేది మన రూల్, కల్. మరి తర్వాత కింద ఏమొస్తుంది? కా వస్తుంది. కా వస్తున్నది కానీ ఇక్కడ లాకి ఏముంది? గుడి ఉంది. ఆ గుడి దేనికి ఇవ్వాలి? ఈ కింద ఉన్నటువంటి కాకి ఇవ్వాలి, కి. సో దీనికి పలకాలి మనం. సో కల్ కి, కల్కి.
గుడి ఇవ్వడం మాత్రం పైన ఉన్నటువంటి అక్షరానికి ఇస్తాం, పలకడం మాత్రం కింద ఉన్నటువంటి ఒత్తు రూపానికి పలుకుతాము. ఇదే విధంగా చూడండి, ఇక్కడ పాల్ కురికి అని ఉంది. చూడండి, ఇది ఎట్లా చదువుతాం. పా, పాకు దీర్ఘం ఇస్తే పా, మీకు అందరు గుర్తుపట్టారు. ఓకే, లాని సగమే పలకమని చెప్పాను, పాల్. తర్వాత ఇక్కడ చూడండి ఏమవుతుంది, కింద కా అవుతుంది. మరి కా రూపం రాసుకున్నాం. మరి ఇక్కడ లాకి కొమ్ము ఉంది, ఆ కొమ్ము దేనికి ఇవ్వాలి? ఈ కాకి ఇవ్వాలి. కింద ఉన్నటువంటి కాకి ఇస్తాం, పాల్ కు. తర్వాత రాకు కూడిస్తే రి ఇక్కడ ఉంది, కీ ఉంది, అది మనం యాస్టిస్గా రాసుకుంటాం. ఇప్పుడు చదవడానికి ప్రయత్నం చేయండి. పాల్ కురికి, పాల్ కురికి, పాల్ కురికి. ఇక్కడ చూడండి నెక్స్ట్ మా సాని సగమే పలకాలి, మస్. తర్వాత కాకు దీర్ఘం ఉంది. ఈ సాకు ఉన్నటువంటి దీర్ఘాన్ని దేనికి పలుకుతున్నాం? కింద ఉన్నటువంటి ఒత్తుకి పలుకుతున్నాం, కా, మస్ కా. ఇక్కడ చూడండి ఇది ఎలా చదవాలి. ఇక్కడ కూడా ఊ, తర్వాత ఇక్కడ సా ఉంది కదా, స్. ఈ సాని సగమే పలుకుతాం, కింద ఒత్తు రూపం ఏంటిది? కా. దానికి ఈ పైన సాకి ఉన్నటువంటి ఒత్తం దీర్ఘం ఏదైతే ఉందో దానికి కింద ఉన్నటువంటి అక్షరానికి పలుకుతాం, అది కో. అప్పుడు ఉస్ కో, ఉస్కో. మామూలుగా కావత్తు లేకపోతే ఉసో అని చదువుతాము, కావత్తుంది కాబట్టి ఉస్కో. అట్లే చూడండి నెక్స్ట్ ఉంది పా, లాకు సగమే పలుకుతాం, పల్. కింద ఉన్నటువంటి కావత్తు, కాకి పైన లాకి కొమ్ము ఉంది కాబట్టి ఆ కొమ్ముని దేనికి పలకాలి? కూకు పలకాలి. సో కాకి పలకాలి, పల్ కు, పల్కు. సో ఇది మనం సంయుక్తాక్షరాల్లో దీర్ఘాలు ఉన్నప్పుడు మనం పలకాల్సినటువంటి విధానం. ఇక్కడ చూడండి నెక్స్ట్ వచ్చింది మనం మొట్టమొదట మనం నేర్చుకున్నటువంటిది మర్యాద, మర్యాద. మొట్టమొదటి అక్షరానికి ఒత్తున్నప్పుడు ధ, ఇది ధ. తర్వాత యా ఉంది కింద, తర్వాత దాకున్నటువంటి దీర్ఘాన్ని మనం ఏం చేస్తాం? కింద ఉన్నటువంటి యాకి ఇస్తాం, నం. ధ యా నం, ధ్యానం, ధ్యానం. ఓకే, ఇది చూడండి నిర్యాణం, నిర్యాణం. దీర్ఘం ఉన్నదేమో రాకి, మనం పలుకుతున్నది కింద ఉన్నటువంటి యాకి. ఇది గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా చదవడం అనేది వస్తుంది. అత్ యాష, అత్యాశ. పద్ యాలు, పద్యాలు. సో ఒత్తును గుర్తుపట్టాలి, తర్వాత ఏం తర్వాత ఏది పలకాలనేది మీరు గుర్తుపెట్టుకుంటే వస్తుంది. ఇక్కడ చూడండి బర్ మా, బర్మా, రైట్. ఉప్ మా, ఉప్మా. అస్మాకం, అస్మాకం. ఊర్మిళ, ఊర్మిళ. కాశ్మీరం, కాశ్మీరం. ఆ ఒత్తును గుర్తుపట్టి పైన ఉన్నటువంటి గుణింతాలు ఏవైతే ఉన్నాయో అది పైన ఉన్న అక్షరానికి పలకకుండా కింద ఉన్నటువంటి ఒత్తు రూపానికి పలుకుతాం. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. దర్ బారు, దర్బారు. Rugby, rugby. Marble, marble, right. అద్భుతం, అద్భుతం. బుద్బుధం, బుద్బుధం. సో ఇది నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ థావత్ వచ్చింది, దీనికి అర్ థాలు, ఈ తాకి దీర్ఘము పైన ఉన్నటువంటి రాకు దీర్ఘం కింద పలుకుతాం, అర్థాలు.
వ్యర్థాలు, విద్యార్థి విద్యార్థి, పార్థు పార్థు, పార్థీవ పార్థీవ. సో ఇవి మనము ఒత్తులతో పాటు సంయుక్తాక్షరాల్లో గుణింతాలుంటే ఏ విధంగా చదవాలనేటువంటిది ఇది. సో సంయుక్తాక్షరాలు గుణింతం లేకుండా మనం ఇందాక చదివాం, ఇప్పుడేమో గుణింతాలు ఉన్నటువంటివి. సో ఇక్కడ మీకు కింద ఇంకా కొన్ని వచ్చాయి, వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి, రాసుకోండి. నేను ఏ విధంగా చెప్పానో అలా విడదీసి చదవడానికి ప్రయత్నం చేయండి. చూడండి, కింద గా అవుతుంది, వర్గాలు వర్గాలు, దర్గా దర్గా, కల్గును కల్గును. ఈ విధంగా మీరు సంయుక్తాక్షరాలు చదువుతాం. ఇక సంయుక్తాక్షరాల పని అయిపోయింది. నెక్స్ట్ మనం చూడాల్సింది సంశ్లేషాక్షరాలు. ఇది ఎలా చదవాలని మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. సంశ్లేషాక్షరాలు అంటే ఏంటంటే ఒక అక్షరానికి ఒక హల్లుకి రెండు ఒత్తులు ఉంటే వాటిని సంశ్లేషాక్షర పదాలు అంటాం. ఒక అక్షరానికి రెండు ఒత్తులు ఉంటాయి. మరి రెండు ఒత్తులు ఉన్నప్పుడు ఎలా పలకాలి సార్ అని అంటే సింపుల్, ఇందాక మనం సంయుక్తాక్షరాలు ఏ విధంగా పలుకుతున్నామో వీటిని కూడా అదే విధంగా పలుకుతాం. ఇక్కడ ఉదాహరణకి రెండు పదాలు తీసుకున్నాం, మూడు పదాలు ఇచ్చారు. ఇక్కడ ఒకటి రాష్ట్రము, రాష్ట్రం. ఇక్కడ రాకు దీర్ఘమిస్తే రా, అందరూ గుర్తుపట్టారు, బాగానే ఉంది. ష, ఈ షాని మనం ఏం చేస్తున్నాం, పూర్తిగా పలకొద్దని చెప్పాను కాబట్టి దాన్ని ఏం చేస్తాం, సగం పలుకుతాం విష్. దాని కింద ఏమవుతుంది, టా ఉంది. ఈ టాని కూడా పూర్తిగా పలకొద్దు, దీన్ని కూడా ట్ అని పలుకుతాం. చివరిలో ఏ ఒత్తు అయితే ఉందో దానికే మనము ఈ పూర్తిగా రాస్తాము. చివరిలో ఏ ఒత్తుంది, రా వస్తుంది కాబట్టి రా పూర్తిగా రాస్తాం. పక్కన సున్నా ఉంది, ఆ సున్నా దీనికి పెట్టాం. సో దీన్ని ఎలా చదవాలి, రాష్ రం, రాషిట్ రం, రాష్ట్రం, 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 రాష్ట్రం. ఇది ఈ విధంగా చదవాలి. అక్కడ నెక్స్ట్ చూడండి, స్త్రీ అని ఉంది. ఈ స్త్రీలో కూడా మొట్టమొదటి అక్షరం సా కాబట్టి దీనికి స్ సగమే పలుకుతాం. అదేవిధంగా దాని తర్వాత నెక్స్ట్ ఉన్నటువంటిది తా కాబట్టి దీన్ని స్త్ అని అంటాం. ఆ తర్వాత రాష్ట్రికి ఉన్నటువంటిది రా. మరి ఈ సాకు ఉన్నటువంటి గుడి దీర్ఘం దేనికి పలుకుతున్నాం, చివరిలో ఉన్నటువంటి ఒత్తుకి పలుకుతున్నాం. సో ఇది రీ, రీ, స్త్రీ, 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 అది స్త్రీ అని ఆ విధంగా పలుకుతాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ స్వాతంత్ర్యం అనేటువంటిది ఉంది. ఈ స్వాతంత్ర్యం అనేది పలకడానికి ఏ విధంగా చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీకు ఫస్ట్ this మీకు అది తెలిసిందే, సంయుక్తాక్షర పదమే అది వస్తుంది. కింద వా ఉంది, సాకున్నటువంటి దీర్ఘం దీనికి పలుకుతాం స్వా, అది ఓకే. స్వా, తా ఉంది, తాకుసున్న తం, స్వాతం. స్వాతం తర్వాత ఇక్కడ తా ఉంది కదా, దీన్ని సగమే పలకాలి, స్వాతంత్. తర్వాత రా ఉంది, రా కూడా సగం పలకాలి, ర్, స్వాతంత్ర. తర్వాత కింద యా ఉంది, యా అవుతుంది, యాకి పక్కన ఉన్నటువంటి సున్నా పెడతాం, ఎం. స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం. అందరూ స్వాతంత్రం స్వాతంత్రం అని కొంతమంది స్వతంత్రం అని కూడా చదువుతూ ఉంటారు, అది కాదు, స్వాతంత్ర్యం అనేది కరెక్ట్గా చదవాలి, స్వాతంత్ర్యం. కొన్ని స్వతంత్ర్య అని కూడా, స్వతంత్ర్య పోరాటం అని కూడా చదువుతూ ఉంటారు. సరే, తంత్ర్య అనేది రెండు ఒత్తులు ఉన్నప్పుడు రెండు పలకాలి, అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పదాలు. ఇంకా కొన్ని ఇంగ్లీష్ పదాలు తెలుగులో రాసేటప్పుడు కూడా చాలా ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి. రాష్ట్రము, స్త్రీ, స్వాతంత్ర్యము, తర్వాత వర్జ్యము, చూడండి ఇక్కడ వర్జ్యం అని చెప్పేసి అని అనుకోండి. ఇక్కడ ఏంటి, అప్పుడు మనము వా తర్వాత అర్ తర్వాత జా అని కూడా సగమే పలుకు జ్, తర్వాత కింద యా ఉంది, యాకు సున్నా పెడితే జ్యం, యం, వర్జ్యం, వర్జ్యం. సో ఈ విధంగా మనము ఒక అక్షరానికి రెండు ఒత్తులు ఉన్నచో వీటిని మనం ఏమని పిలుస్తాము? సంశ్లేషాక్షర పదాలు అంటాం. ఇది సంశ్లేషాక్షరాలు చదివేటువంటి విధానం. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకుంటే సేమ్ సంయుక్తాక్షరాలు లాగానే, కాకపోతే రెండు ఉన్నప్పుడు ఒక ఒత్తు తర్వాత ఒక ఒత్తు పలుకుతూ ఉంటాం. అది సగం సగం పలికి చివరిలో ఇచ్చినటువంటి ఒత్తుకి ఆ పైన ఉన్నటువంటి దీర్ఘం కానీ లేకపోతే పక్కన ఇచ్చినటువంటి సున్నా కానీ పలుకుతాం. ఇది సంశ్లేషాక్షరాలు పలికేటువంటి విధానం. ఇది వచ్చిందంటే ఇంక మీకు తెలుగు పూర్తిగా చదవటం వచ్చినట్టే. సో మీరు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి పాఠం చదవడంతో పాటు అప్పుడప్పుడు బయట ఉన్నటువంటి పాంప్లెంట్ కానీ, టీవీలో స్క్రోల్ అవుతున్నటువంటి విషయాలు కానీ, గోడ మీద రాసినటువంటి పోస్టర్స్ కానీ, ఆ న్యూస్ పేపర్ కానీ, న్యూస్ పేపర్తో సండే మ్యాగజైన్లో వచ్చేటువంటి కథలు, బాల వినోదం అని ఉంటుంది చివరిలో. సో అటువంటి ఆ పజిలీలు ఇవన్నీ కూడా మీరు, ఆ పజిల్స్ ఇవన్నీ కూడా మీరు చదవడానికి ప్రయత్నం చేస్తే మీకు చదవడం పూర్తిగా ఈజీగా వస్తుంది. సో ఇదండి మనం తెలుగు నేర్చుకునేటువంటి విధానము. సో తెలుగు ఈ విధంగా మనం పూర్తి అయితే చేశాము. సో ముందుగా మనం గత 34 రోజులుగా మొదట్లో అక్షరాలు నేర్చుకున్నాం, సరళ పదాలు. ఆ తర్వాత గుణింత పదాలు నేర్చుకున్నాం. ఆ తర్వాత మనము ఒత్తు పదాలు, ద్విత్వాక్షరాలు, ఒక ఒత్తుకు అదే ఒక అక్షరానికి అదే అక్షరం ఒత్తుచేటువంటి పదాలు నేర్చుకున్నాం. ఆ తర్వాత మనం ఏం చేశాము, ఒక ఒత్తుకి వేరొక ఒత్తు అక్షరము ఒత్తుగా ఉన్నటువంటి పదాల్ని నేర్చుకున్నాం. సో ఈ విధంగా మనం అన్ని అంశాలు పూర్తి చేసుకున్నాం. ద్విత్వాక్షరాలు, ఫస్ట్ సరళ పదాలు, గుణింత పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు, లాస్ట్కి మనం సంశ్లేషాక్షర పదాలు కూడా నేర్చుకున్నాం. ఈ విధంగా తెలుగులో బేసిక్స్ అయినటువంటి అన్ని కూడా నేర్చుకున్నాం. ఇంతటితో మనకి ఈ తెలుగు నేర్చుకుందాం వీడియో సిరీస్ అనేది పూర్తయిపోయింది. ఇక తర్వాత మనము సబ్జెక్ట్ వైజ్ సిరీస్ అనేది స్టార్ట్ చేసిపోతున్నాం. సో ఈ వీడియోని మీరందరూ కూడా ఉపయోగించుకొని తెలుగు చదవడం రాయడం రానటువంటి పిల్లలందరికీ కూడా అందిస్తారని చెప్పేసి చేరే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు మీరు ఇచ్చిన కోఆపరేషన్కి ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తితో మేము మరికొన్ని వీడియోస్ తయారు చేస్తున్నాం. మరి వాటన్నిటిని కూడా విద్యార్థులందరికీ, తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ చేరే విధంగా షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్న. జై హింద్.